గత నెల జూన్ 12న ahmedabad నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన విషయం తెలిసిందే. Boeing 7878 Dreamliner takeoff అయిన వెంటనే కుప్పకూలిపోవడంతో 260 మంది మరణించారు. దాదాపు నెల రోజుల పాటు విమాన ప్రమాద దర్యాప్తు బ్యూరో ఈ ప్రమాదంపై దర్యాప్తు చేసి 15 పేజీల ప్రాథమిక నివేదికను తాజాగా విడుదల చేసింది. ఇందులో AI171 విమానం కూలిపోవటానికి ముందు జరిగిన 98 సెకన్ల ఘటనల గురించి వివరించింది. మధ్యాహ్నం 1:38 ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్. జూన్ 12న టేకాఫ్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత ahmedabad విమానాశ్రయం నుంచి ఎయిర్ ఇండియా AI171 విమానం బయలుదేరింది. మధ్యాహ్నం 1:38 టేకాఫ్ అయ్యింది. విమానం గాల్లో కేవలం 32 సెకండ్లు మాత్రమే ఉండి కూలిపోయింది. టేకాఫ్ సమయంలో విమానం గంటకు 284 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంది. తర్వాతి 2 సెకండ్లలో విమానం 287 కిలోమీటర్స్ పర్ అవర్ వేగాన్ని అందుకుంది. ఆ తర్వాత విమానం చక్రాలు నేల నుంచి పైకి లేచాయి. తర్వాతి 3 సెకండ్లలో విమానం 334 kmph వేగాన్ని అందుకుంది. ఆ వెంటనే 2 ఇంజన్లు ఆగిపోయాయి. దీంతో విమానం ఎత్తు తగ్గిపోయి rat అంటే రామ్ ఎయిర్ టర్బైన్ను ఉపయోగించాల్సి వచ్చింది. 2 ఇంజన్లు ఆగిపోయినా లేదా హైడ్రాలిక్ పవర్ కోల్పోయినా ర్యాట్ను ఉపయోగిస్తారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం తక్కువ ఎత్తులో rat పనిచేయదు. టేకాఫ్ నుంచి క్రాష్ వరకు మినిట్ టు మినిట్ డిటెయిల్స్. జూన్ 12న ఉదయం 11:17 ఎయిర్ ఇండియా విమానం ఢిల్లీ నుంచి ahmedabad చేరుకుంది. 11:55 పైలట్లు బ్రీత్ అనలైజర్ పరీక్ష చేయించుకున్నారు. విమానం ఎగరటానికి సిద్ధంగా ఉంది. మధ్యాహ్నం 12:10 సాంకేతిక తనిఖీ తర్వాత విమానాన్ని బయలుదేరడానికి అనుమతించారు. మధ్యాహ్నం 12:35 సిబ్బంది బోర్డింగ్ గేటు వద్దకు వస్తున్నట్లు సీసీటీవీలో కనిపించింది. 1:18:38 విమానం బే 34 నుంచి బయలుదేరింది. 1:25:15 విమానానికి టాక్సీ క్లియరెన్స్ వచ్చింది. 1:26:08 విమానం టాక్సీ ప్రారంభించింది. 1:37:33 విమానానికి టేకాఫ్ క్లియరెన్స్ వచ్చింది. 1:37:33 విమానం టేకాఫ్ కోసం పరుగు ప్రారంభించింది. 1:38:33 విమానం గంటకు 280 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంది. 1:38:35 విమానం 287 కిలోమీటర్లు గంటకు వేగాన్ని అందుకుంది. 1:38:39 విమానం టేకాఫ్ అయింది. 1:38:42 విమానం 333 కిలోమీటర్లు పర్ అవర్ వేగాన్ని అందుకుంది.
ఆ వెంటనే ఇంజిన్ 1, 2 ఫ్యూయల్ కట్ ఆఫ్ స్విచ్లు కట్ ఆఫ్లోకి వెళ్ళాయి. 1:38:47 ర్యాట్ను ఉపయోగించారు. అయినా విమానం ఎత్తు తగ్గడం ప్రారంభించింది. 1:38:52 ఇంజిన్ 1 కట్ ఆఫ్ను రన్కి తీసుకొచ్చారు. 1:38:54 ఏపీయూ ఇన్లెట్ డోర్ తెరుచుకోవడం ప్రారంభించింది. 1:38:56 ఇంజిన్ 2 కట్ ఆఫ్ను రన్కి తీసుకొచ్చారు. 1:39:05 పైలట్ మేడే కాల్ చేశారు. 1:39:11 EAFAR recording ఆగిపోయింది. విమానం కూలిపోయింది.